హే హాయ్ హలో, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే జోదారున్నా. ఇంకా ఇవాళ అయితే కష్టపడి పోయి ములక్కాయ చెట్టు దగ్గరికి వెళ్ళి ఈ ములక్కాయ ఆకైతే పట్టుకొచ్చిన అనమాట. మునగాకు తింటే ఏంటి అంటే బీపీ కంట్రోల్లో ఉంటుందంట కదా. ఈ మధ్యలో ఎందుకో నాకు కూడా కొంచెం బీపీ ఎక్కువ అనిపిస్తుంది. ఎందుకంటే మా అమ్మ ముందు నుంచే మొత్తుకుంటూనే ఉంది, ఉప్పు తక్కువ తినడా తక్కువ తిని బిడ్డ. మా డాడీ కూడా ఎన్నిసార్లు చెప్పేటాడు, ఇంటమా ఇంటే మనం పిల్లలు ఎట్లా అవుతాం. సో ఇంకా సరే ఏదైనా కూడా మనకు ఒకసారి తగిలితే కానీ తెలియదు అంటారు కదా దాని దాని రుచి. అందుకనేసి ఇంకా నాకు కూడా ఎందుకో ఇంకా ఇప్పటి నుంచే బీపీ పెరిగితే ఎట్లా, అమ్మో నా ఇద్దరు ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేయాలి కదా, ఇప్పుడే పుట్టుకోమని పోతే ఎలా అనేసి కొంచెం హెల్త్ గురించి కేర్ తీసుకుందామని చెప్పేసి మునగాకైతే పట్టుకొచ్చిన అనమాట. వండడం అయితే ఫస్ట్ టైం, దీని వాసన చూస్తేనే అదోలా వస్తుంది, అసలు ఎట్లా ఉంటుందో ఏందో ఇంకా వండిన తర్వాత చూద్దాం అనేసి ధైర్యం అయితే చేసి మొత్తానికైతే వండుతున్నాను. పెసరపప్పు కందిపప్పు అయితే లేదనమాట, కందిపప్పు అయిపోయింది. అందుకనేసి ఇంకా పెసరపప్పు అయితే పెసరపప్పుతోనైతే చేస్తున్నాను అనమాట. సో చూస్తున్నారు కదా, ముందైతే పోపు వేసుకొని ఇంకా చక్కగా నేనైతే ఫస్ట్ మునగాకు వేసిన, ఎందుకంటే నా డైరెక్ట్ వేస్తే ఒకవేళ అంత వాసన వస్తే తినబుద్ధి కాదేమో, దీన్ని కొంచెం ఫ్రై చేసుకుంటే స్మెల్ ఏం రాదు కదా, అందుకనేసి చక్కగా ఫస్ట్ అయితే నేను దీన్ని ఫ్రై చేస్తున్నాను అనమాట. అది చక్కగా కొంచెం వేగిన తర్వాత నూనెలో ఆ తర్వాత ఏమంటారు టమాటాలు వేసిన, టమాటా వేగిన తర్వాత అవి కాస్త వేగిన తర్వాత పెసరపప్పు వేసుకున్న. పెస ఇంకా వీటిలో ఏంటంటే కొంచెము చింతపండు కూడా వేసిన అనమాట. సో అది కూడా వేసి పప్పు ముందే కొంచెం వాష్ చేసి కొంచెం ఏమంటారు రోస్ట్ చేసి వేయించి నానబెట్టిన అనమాట. ఇంకా దాన్ని కూడా వేసేసుకొని అది కాస్త మగ్గిన తర్వాత ఇంకా ఉప్పు కారం మసాలాలు అన్నీ చూసుకొని నా బిడ్డ అయితే ఇంకా మధ్యలో వచ్చి ఈ మధ్యలో ఏంటో నా బిడ్డ అయితే తెగ మమ్మ నేను కూడా వీడియోలో కనిపిస్తామమ్మ అనుకుంటా వచ్చింది. ఇంకా ఆమె ఆనందాన్ని ఎందుకు కదనాలి అనేసి ఎల్లిపాయ జీలకర్ర నేను కూడా దంచుతా అంటే ఇంకా తనకి ఇచ్చిన అనమాట. అది కూడా వేసేసి చక్కగా నీళ్ళు పోసుకొని ఉప్పు కారం టేస్ట్ చూసుకొని మరిగించుకుంటే వేడి వేడిగా మునగాకు పప్పు రెడీ అయిపోతుంది. ఇట్లనే చేస్తారా, మీరు ఎట్లా చేసుకుంటారా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో అయితే ఇంతే. వీడియో ఎట్లా అనిపించింది, మంచి అనిపించింది మరి మంచిగా ఒక చిన్న లైక్ ఇవ్వచ్చు కదా. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను, ఉంటాను మరి, బాయ్.